మంచి ప్రభుత్వం కార్యక్రమం,
మంచి ప్రభుత్వమేనా?
లేదా?
మీకు నచ్చిందా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి?
అట్టే ఉంది.
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నచ్చిందా మీకు? తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? ఇది మంచి ప్రభుత్వమేనా?
కొంచెం గట్టిగా చెప్పండి.
పెన్షన్ వస్తుందా అమ్మా?
నువ్వు చెప్పమ్మా,
పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? నాలుగు. మామూలుగా మూడు వేలు వస్తుంది నీకు. వచ్చిందా? మళ్ళీ ఇప్పుడు నెల నెల ఒకటో తేదీకంతా నాలుగు వేలు వస్తుంది కదా, వస్తుందా లేదా? అప్పుడు నీకు ఈ ప్రభుత్వం నచ్చిందా? మంచి ప్రభుత్వమేనా? అవునా? సరే
ధైర్యం చెప్పమ్మా. నచ్చిందా లేదా?
పట్టుకో అన్నా. శ్రీరామ్ నడవలేడా? నడ
ఏమన్నా జాబ్ ఏమన్నా
సరే ఇప్పిస్తాం, నేను రాసి పెట్టుకొని ఈసారి తప్పకుండా ఏదో ఒక ఉద్యోగం ఇప్పిస్తాము.
ఎవరు ఎవరు ఎవరికి బా ఏడి
వాళ్ళ అబ్బాయి.
అబ్బాయి
వాళ్ళ అబ్బాయి తెలుసా నీకు?
లేడా?
తెలుసు, తెలుసు మేడం.
అన్న ఈ ప్రసాదం చెప్పి పెడతాను, రాసి పెట్టుకో.
నేను మాట్లాడతాను.
ఆయన వచ్చిన తర్వాత ఏం జాబ్ చేయగలడో కనుక్కో. దాని తర్వాత IT చేస్తున్నాడు కదా, నువ్వు మాట్లాడు, నేను జాబ్ ఇప్పిస్తాను.
ఐటీఐ చేస్తాను.
నేను ఇప్పిస్తానులే నీకు, సరేనా? ఏం లేదు లేదు లేదు, నేను ఇప్పిస్తాను, బాధపడబాకు, బాధపడబాకు.
అంటే ఇది ఒకటి రెండు ఈ మూడు తర్వాత మళ్ళీ అటు అటు వెళ్ళిపోతాం.
చూడు చూడు, ఓ అసలు గ్యాసే లేదా నీకు? అప్లికేషన్ ఇవ్వలేదా?
ఇచ్చినాము, రానీలే అసలు గ్యాస్.
ఎవరు దీనికి ఎవరు
Gas application
gas application అమ్మా,
సార్లు ఇచ్చినా కూడా పేరే రానీలే.
ఎవరు ఎవరు చేయాలా సార్?
దీపం కనెక్షన్ అంటే దీపం పథకం కింద
ఎవరు సచివాలయం మీ దీంట్లో
దీపం పథకం కింద పెట్టించు. ఇవి తీసుకో, ఇచ్చారు.
మీ సార్ సార్ దీంట్లో వీడియో
అట్టే ఉంది వెనకాల ముందా.
రాబోయే రోజుల్లో ఫ్రీ సిలిండర్లు వస్తాయి, అందువల్ల
చెప్పావు కదా, ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయినప్పుడు
ఫ్రీ ఇప్పుడు ఫ్రీ ఇచ్చినా కూడా ఎవరు
లేదు లేదు, నీకు అదిగో
లేదు లేదు, నీకు వస్తుందిలే
అక్క
ఎంపీడీ ఎంపీడీఓ
సార్.
లిస్ట్ ఇవ్వలేదు సారు.
సార్తో చెప్పాము, ప్రసాద్ ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు, అన్నోళ్ళు వాళ్ళు చేపిస్తారు.
చేయిస్తాంలేమ్మా, చేయిస్తాం.
నీకు ఫ్రీ సిలిండర్లు కూడా దీపావళి నుంచి వచ్చేటట్టు చేస్తాం, సరేనా?
ముందు దీంట్లో రిజిస్టర్ అయ్యి వస్తే
ఏమంటావు? ఇక్కడ మంచి ప్రభుత్వం అనే పట్టుకో నువ్వు కూడా.
పట్టుకోకుండా
పట్టుకో అమ్మా, నీకు సిలిండర్ ఇదిగో, నీకు ఫ్రీ సిలిండర్ వచ్చేటట్టుగా చేస్తాం.
నువ్వు ఒప్పుకోవాలి కదా ముందు మంచి ప్రభుత్వం అని, సరేనా?
ఏం హరే, రాను రాను నేను మర్యాద చేస్తున్నావా? ఏమయ్యా,
ఇప్పుడు ఇటు వచ్చేసేయండి, ఇటు వచ్చేసేయండి, ఇటు ఇటు ఎట్ట
ఏం బాబా పూలేసేవాడు వచ్చా? నువ్వు రాలేదు కదా,
తీసుకొస్తా. వచ్చింది వచ్చింది.
అట్నా ముందుకు జరుగు, ముందుకు జరుగు.
వచ్చావా?
దా. స్కూల్లో అంతా బాగుందా మీకు? ఇప్పుడు వచ్చిన విద్యా కమిటీ అంతా బాగా పనిచేస్తుందా? ఫుడ్ అంతా బాగుందా? మధ్యాహ్నం భోజనం బాగుందా? మీకు ఈ ప్రభుత్వం వచ్చిన వంద రోజులు అయింది, మీకు నచ్చిందా ఈ ప్రభుత్వం?
నేను పెడతా ఫోటో.
నచ్చిందా?
ఇదిగో నవ్వులో తెలుస్తుంది.
మన ప్రభుత్వం కదా, మన ప్రభుత్వం కరెక్ట్.
అన్న కొద్దిగా ఇటు వచ్చేయి. మేడం మీరు వచ్చేసి మీరు వెళ్ళండి.
బాబా నీకు నచ్చిందా? నువ్వు నవ్వలా?
పెన్షన్ వస్తుందా నీకు?
వస్తుందమ్మా.
ఏమైంది?
ఆపరేషన్ చేయాలన్నాడు, మోకాళ్ళు.
ఆడేమైంది?
నువ్వేమవుతావు?
అమ్మ.
తీసుకొని రా, డాక్టర్కి రాసిస్తాము, ఆడు చేస్తారు, సరేనా? తిరుపతిలో పోయి స్విమ్స్లో చూపించుకో, ఆపరేషన్ అన్నా ఫ్రీగా చేస్తారు బర్డ్స్లో, సరేనా?
తిరుపతి తిరుపతిలో చేయించాలా?
నేను లెటర్ ఇస్తాను, పోయి చూపించు, తీసుకోపోయి పట్టుకో.
సరేమ్మా మీరు
మీ అమ్మ ఇదో అసలు సంగతి చెప్పు, నీ కొడుకు బాగా చూసుకుంటాడా లేదా చెప్పు, చెప్పు, నిజం చెప్పు.
కొడుకు అసలు పనికే బాను, ఆయనకి రోగాలే పైన ఆయనకి రోగాలు నేనే సంపాదించి ఆయనకి
నేను నాకు కూడా లివర్ కొద్దిగా ప్రాబ్లం.
ఏ ఆయన నిన్ను తీసుకొని తిరుపతి పోయేది అందుకు అడిగింది.
పెడతాను. నెలకి మూడు వేలు నాలుగు వేలు మాత్రం. ఆయనకి లివర్ ప్రాబ్లం ఉంది.
ఏం ప్రాబ్లం అయ్యా నీకు?
నాకు లివర్ కొద్దిగా పోయి ఉంది.
పోయిందే?
ఏమైతే
లివరు
ఇదే తగ్గించయ్యా.
ఇప్పుడు ఆపేసావా? ఆపేసావా? చూడు, ఆమెను చూసుకోవాలి. నువ్వు నువ్వు ఇప్పుడే లివర్ బాగొట్టుకుంటే ఎట్టయ్యా? సరేనా? నీకు డాక్టర్ చూపిస్తాం, నువ్వు రా.
ఏం చేస్తావు? అటువంటి లిక్కర్ ఇచ్చారు, అది చెప్పు చెప్పదే. ఏ అంతే కదా, ఆ ముందు అటువంటిది.
అమ్మ కాలు తీయాలన్నా వచ్చినది హాస్పిటల్
నెల్లూరులో, సరే నెల్లూరులో చూపిస్తాలే. రా నువ్వు తీసుకొని రా, నెల్లూరులో లెటర్ ఇస్తాను.
ఆయన బాగాలంటే మళ్ళీ అలా
సరేలే, నేను బాగా నెల్లూరుకి రా, ఇద్దరికి చూపిస్తాలే.
మీరిద్దరు ఉండేదా?
మీ ఇద్దరేనా ఉండేది?
మీరిద్దరు ఉండేదా?
వాళ్ళ నాన్న ఉన్నారు.
నాన్నున్నాడు, అన్నున్నాడు, అందరూ అవతల అవతల ఇల్లు మన ఉన్నాయి.
ముందు ఆయన పోయాడు.
ఇంకోటి ఉన్నాయా? సరే. ఇప్పుడు ఇది మంచి ప్రభుత్వం, నీకు పెన్షన్ వస్తుందా?
మీరే
వస్తుందండి, నాలుగు వేలు ఇస్తున్నారు.
ఎంత వస్తుంది?
నా నాలుగు వేలు ఈయన ఎంత తీసుకుంటున్నాడా?
వాళ్ళకి తెలుసు, వాళ్ళకి అందరికీ తెలుసు. ఆయన మాట్లాడితే వాళ్ళకి అందరికీ తెలుసు, మా ఇళ్ళకాల్సిన వాళ్ళకి ఇళ్ళకాల్సిన తెలుసు.
అవునా? ఇద్దరికి లేదు.
ఏజ్
మీకు ఈ ఆధార్ కార్డులు అవి ఉన్నాయా?
ఆ ఏజ్ ప్రూఫ్లు ప్రాబ్లం ఉన్నాయి.
ఏజ్ ఎంత వయసా?
ఆధార్లో ఏజ్ తక్కువ ఉన్నాయి. ఆధార్లో ఎంత ఉంది? ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ ఉన్నాయి మేడం.
రేపు వస్తారు.
వాటర్ తొంభై తొమ్మిది చేసింది కదా.
ఏయ్ గోడ కట్టించు.
నువ్వు రేపు పోరా సచివాలయంకా?
ఈ తొంభై తొమ్మిది బా
రేపెళ్ళు పెన్షన్ రాస్తారు, సరేనా? కొత్త పెన్షన్ వస్తుంది, అక్టోబర్ రెండు నుంచి రాసుకుంటారు. రేపు వెళ్ళి కనిపించేసి మీ పేరు రాసేసి రండి. సరే. ఇంకా లేదా?
పెన్షన్ రాదమ్మా ఆయనకి. అరవై ఏళ్ళు దాకుండా బేల్దార్ పనికి పోతాడు, పెన్షన్ ఏం రాదు.
ఇప్పుడు కొత్తగా రాయిపించండి. ఆధార్ కార్డు తీసుకుపోయి సార్ వాళ్ళు ఉంటారు సచివాలయంలో, వీళ్ళు లేని వాళ్ళందరినీ రాయించండి. మా పాప వీళ్ళకి వీళ్ళకే కదా అవసరం. ఇల్లు ఇల్లు గవర్నమెంట్ మళ్ళా కొత్త కొత్త స్కీమ్ వస్తుంది, దాంట్లో తప్పకుండా అలాట్ చేస్తాం, సరేనా? సరే. ఏమంటా, ఇది ఈ ప్రభుత్వం నచ్చిందా?
ఏసేమ్మా, మనకేందమ్మా, ఏందమ్మా, నలభై సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నానమ్మా, నలభై సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నానమ్మా నేను.
ఆరా నువ్వు పట్టుకున్నా, నువ్వు వేయాలి అట్టయితే.
నలభై సంవత్సరాల నుంచి ఉన్నాను పార్టీలో.
నువ్వు పట్టుకో నువ్వు.
రా.